ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కలుగునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల 9వ తారీఖు 2025 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ఎల్లప్పుడూ పంచుకొన యోగ్యమైనది. ఎల్లప్పుడూ పంచుకొన యోగ్యమైనది. దేవుని వాక్యం చదువుకుందామండి. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14 వచనం. మా ద్వారా ప్రతి స్థలమును క్రీస్తును గురించిన జ్ఞానము యొక్క సువాసనను కనుపరుచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సాహంతో ఊరేగించిన దేవునికి స్తోత్రము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీకు ఏదైనా ప్రార్థన అవసరత ఉన్నట్లయితే మాకు తెలియజేయండి. మీకోసం మేము ప్రత్యేకంగా ప్రార్థన చేయగలం. మాకు ఈ యొక్క ప్రార్థనా మనలు పంపిస్తున్న ప్రతి వారి కొరకు ప్రతిదినం కూడా భారంతో ప్రార్థన చేస్తున్నామండి. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే ఎల్లప్పుడూ పంచుకొన యోగ్యమైనది ఏదనగా యేసు ప్రభు వారి యొక్క సువాసన అనేటువంటి సువార్త. ఈ 2 కొరింథీ 2వ అధ్యాయం 14 వచనంలో క్రీస్తునందు ఎల్లప్పుడూ మమ్మను విజయపదము నడిపించు ప్రతి స్థలములోను తన్ను గూర్చిన జ్ఞానం యొక్క పరిమళమును మమ్ము ద్వారా బయలుపరిచిన దేవునికి స్తోత్రం అని పౌలు భక్తుడు రాస్తున్నాడు. క్రీస్తు ప్రభు ద్వారా దేవుడు మనల్ని ఎల్లప్పుడూ విజయపదంలో నడిపిస్తాడు. మరియు ప్రతి ప్రదేశంలోనూ ఆయనను గురించినటువంటి జ్ఞానాన్ని మన ద్వారా దేవుడు వెల్లడి చేస్తాడు. అనగా యేసు ప్రభు వారి యొక్క సువార్త అనేటువంటి సువాసనను మనం ఇతరులకు వెదజల్లే వారిగా ఉండాలి. రక్షింపబడి ప్రభువును రక్షకునిగా అంగీకరించిన ప్రతి విశ్వాసి, యేసు ప్రభు రక్తంలో కడగబడిన ప్రతి దేవుని బిడ్డ కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా క్రీస్తు ప్రభు వారి యొక్క సువాసన వెదజల్లే వారిగా ఉండాలి. కానీ యేసు ప్రభు నామానికి అవమానం తెచ్చే బిడ్డగా ఉండకూడదు. దీనికి దేవుని స్తోత్రమని పౌలు భక్తుడు కొరింథీయులకు రాసిన పత్రికలో ఆ యొక్క కొరింథీ సంఘాన్ని తెలియజేస్తున్నాడు. అవును దేవుని బిడ్డారా, మనం క్రీస్తు ప్రభు ఎక్కడికి వెళ్ళినా క్రీస్తు సువార్తను మనం ట్రైన్లో ఉన్నా, ఇంట్లో ఉన్నా, ప్రయాణం చేస్తున్నా, ఏ ఆఫీసులో ఉన్నా, ఎక్కడున్నా కూడా యేసు ప్రభు సువార్తను అనేటువంటి సువాసన, ఆయన జ్ఞానాన్ని గురించి సువాసన తెలియజేయాలి. క్రీస్తునందు ఎల్లప్పుడూ మమ్మల్ని విజయపదం నడిపించు అంటే దేవుడు ఆ క్రైస్తవులు అనగా ఆయన బిడ్డలను ఎల్లప్పుడూ విజయపదం నడిపిస్తాడని, క్రీస్తు ప్రభు ద్వారా విజయం పొందుతారని తెలియజేస్తున్నాడు. దేవుని బిడ్డ, యేసు ప్రభువును నిజంగా ప్రభువును రక్షకంగా అంగీకరించిన బిడ్డవైతే దేవుడు అన్ని విషయాల్లో నీకు విజయం దయచేస్తాడు. ప్రతి స్థలంలోనూ తన గురించిన జ్ఞానం యొక్క పరిమళమును మా ద్వారా బయలుపరచును. అంటే దేవుడు తన జ్ఞానాన్ని క్రైస్తవులైనటువంటి దేవుని బిడ్డల ద్వారా లోకమంతటా వ్యాపింపజేస్తున్నాడు అనమాట. ఈనాడు ప్రపంచమంతా కూడా యేసు ప్రభు వారి యొక్క సువార్త ప్రకటించబడుతుంది. టీవీల ద్వారా, రేడియోల ద్వారా, సువార్త కూడికల ద్వారా మరి ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా కూడా ప్రతి దినం కూడా దేవుని వాక్యం ప్రకటించబడుతుందండి. ఈ సువాసన క్రీస్తు ప్రభు యొక్క జ్ఞానం అనేటువంటి సువాసన వెదజల్లబడుతుంది. అంటే ఈ గొప్ప కార్యం చేసిన దేవుని స్తోత్రమని, కృతజ్ఞతలని పౌలు భక్తుడు తెలియజేస్తున్నాడు. ఈ వచనంలో దేవుని యొక్క కృప, విజయం మరియు ఆయన జ్ఞానం యొక్క వ్యాప్తిని తెలియజేస్తుంది. ఇది క్రీస్తు ప్రభులో విశ్వాస జీవితంలో దేవుని ఉనికిని మరియు పనిని తెలియజేస్తుంది. దేవుడు తన ప్రజలను నడిపిస్తాడు మరియు వారి ద్వారా తన జ్ఞానాన్ని వెల్లడి చేస్తాడని ఈ వచనం ద్వారా తెలియజేస్తుంది. ఓ సహోదరి సాక్ష్యాన్ని పంచుకుంది. ఆమె యేసు ప్రభువును విశ్వాసగా మారిన తర్వాత, యేసు ప్రభువును తన దేవునిగా రక్షకుని అంగీకరించిన తర్వాత తన తల్లిగారితో సువార్తను పంచుకున్నదంట. అయితే ఆమె ఊహించని రీతిగా ఆ తల్లి యేసు ప్రభువుని విశ్వసించడానికి బదులుగా మరి కుమార్తెతో దాదాపు ఒక సంవత్సరం పాటు మాట్లాడటం పూర్తిగా ఆపేసిందట. గతంలో క్రీస్తు ప్రభువును విశ్వసిస్తున్నామని చెప్పుకుంటున్న కొందరితో ఆమె కలిగిన చెడు అనుభవాల కారణంగా ఆమె క్రీస్తునందు విశ్వాసాలు అందరినీ సందేహించడం ప్రారంభించింది. అంటే క్రైస్తవులు ప్రభు నమ్మమని చెబుతూ యేసు ప్రభు వారి యొక్క సువార్తని సువాసన వెదజల్లకుండా వాళ్ళు దేవుని నామానికి అవమానంగా మరి చెడు వాసనను వారు మరి వెదజల్లారు కనుక దాన్ని బట్టి ఆమెకు అనుమానం కలిగి యేసు ప్రభువు రావడానికి సందేహించింది. అయితే మరి ఆ కుమార్తె ఆ తల్లి కోసం ఎంతగానో ప్రార్థించింది. ప్రతి వారం ఆమెను ప్రేమతో కలుసుకునేది. ఆ అమ్మతో ఎప్పుడు కూడా ఆ తల్లితో మాట్లాడకుండా నన్ను దూరం ఉంచిన సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ఎంతగానో ఆదరించి నా హృదయంలో నూతన కార్యం చేయసాగాడని ఆ కుమార్తె సాక్ష్యం చెప్పింది. ఎట్టకేలకు ఆమె తిరిగి మరి ఈ కుమార్తె ఫోను స్వీకరించడం ప్రారంభించాక మరి ఈ సందర్భం వచ్చినప్పుడల్లా ఆమెతో ప్రేమగా దేవుని సత్యాన్ని పంచుకోవడం జరిగింది. ఇలా కొన్ని నెలలు గడిచాక ఆమె ఒక రోజు నేను ఎంతగానో మార్పు చెందానని స్పందించిందని ఆ యొక్క కుమార్తె తన తల్లిని గురించి సాక్ష్యం చెప్పిందండి. సరిగ్గా ఒక సంవత్సరం గడిచేలాగా మరి ఆ తల్లి యేసు ప్రభువును తన రక్షకునిగా దేవునిగా స్వీకరించి తత్ఫలితంగా వారి ఇరువురి మధ్య మంచి సంబంధం ఎంతో ఆ విశ్వాస సంబంధం బలపడింది. ప్రభు అయిన యేసు విశ్వాసమైనటువంటి మనం మానవాళికి ఇయ్యబడినటువంటి గొప్ప ఆధిక్యత అయినటువంటి క్రీస్తు వద్దకు మార్గం సరళం చేయబడింది. అపోస్తలుడైన పౌలు చెప్పుచున్నట్లుగా మనం ప్రతి స్థలమునందును క్రీస్తు ప్రభుని గురించిన జ్ఞానం యొక్క సువాసను కనపరచాలంటాడు. ఈ 2 కొరింథీ 2వ అధ్యాయం 14 వచనంలో రక్షింపబడి వాడి పట్ల క్రీస్తు సువాసన ఉన్నాము, నశించి వారికి మరణార్థమైన మరణ వాసనగా ఉన్నామనంటూ ఈ 15 వచనం కూడా తెలియజేస్తాడు. మనం క్రీస్తు ప్రభువును మన స్వరక్షణగా స్వీకరించాక ఈ భూమిపైన ఈ కొద్ది కాలం ఇతరులను మరి ప్రేమించి వారికి జీవితాలను మార్చే ఈ సత్యాన్ని పంచుకునే ఆధిక్యత ఇవ్వబడింది.
మన భయంకరమైన ఒంటరి సమయంలో కూడా ప్రియప్రభు మనల్ని ఆదుకొని మన అవసరాలంటే తీర్చగలడని నిశ్చయత మనకుంది. మనం దేవుని సువార్తను పంచుకోవడమే మరే ఇతర వ్యక్తిగత త్యాగం కంటే శ్రేష్టమైనటువంటి త్యాగము. దేవుని స్తోత్రములు కలుగుగాక. దేవుని బిడ్డ, నీ ఉన్న స్థలములు యేసు ప్రభు వారి యొక్క జ్ఞానమనే సువాసన వెదజల్లుతున్నావా? సాక్ష్యం చెప్తున్నావా? అనేక మందిని ప్రభు దగ్గర నడిపించడానికి ప్రయత్నం చేస్తున్నావా? ఆ రీతిగా మనం విజయ పదములో అనేకులు ప్రభుత్వ తిరుగుటకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించున్నాను. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ షేర్ చేస్తూ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ బహుగా దీవించండి. నాయన, నీ జ్ఞానం యొక్క సువాసన మేము ఇతరులకి వెదజల్లే బిడ్డలుగా ఉంటకు సహాయం చేయండి తండ్రి. మా ద్వారా నాయన నీ సువాసన వెదజల్లబడాలి ప్రభా. నాయనా, నీకు వందనాలు చెల్లించినాను తండ్రి. ఇదిగో నాయన, ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరేటైన బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకున్నాను. ఎవరైతే సమస్యలో, కష్టాల్లో, వేదనలో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటున్నారో వారందరి పట్ల నీ కార్యం జరిగించుకోండి. వారి సమస్యలన్నిటి తీర్చండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి మరి అప్పుల సమస్యల నుంచి విడుదల చేయండి ప్రభు. నీ కొందనాలు. ఎవరైతే నాయన సీరియస్ కండిషన్లో, ఎమర్జెన్సీలో నాయన ఉంచబడి ఉన్నారు, ఇప్పుడే నాయన కల్వరి శిలువ రక్త ప్రవాహాన్ని శిరస్సు మొదలు పాదములు ప్రవహింపజేస్తున్నాను. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాను తండ్రి. మా తండ్రి, స్వదేశ విదేశాల్లో ఉద్యోగాలు లేక ఉన్నత విద్యలు అభ్యసించి తిప్పలు పడుతున్న యవన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం నాయన. ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. మా తండ్రి, వివాహం కాని యవన బిడ్డలకు యేసు నామములో ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు, ఆ మురికివాడలు, ఆయా రాష్ట్రాలు జరుగుతున్న పరిచయను దీవించి నీ దీనదాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డను, తల్లి లేని బిడ్డను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చండి. మా దేశాన్ని, మా దేశ నాయకులను, ప్రపంచ దేశాన్ని, ప్రపంచ దేశ నాయకులను, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశ ప్రజలను దీవించి ఆశ్రయించి రక్షించి క్రీస్తు ప్రభు యొక్క సువాసనతో మా ఆయన ప్రపంచ దేశాలు మా దేశం నింపబట్టకు సహాయం చేయండి. నడిపించి బలపరచమని ఈ దినమంతట్లో బిడ్డల చుట్టూ రక్తకం చేసి ప్రతి విధంగా కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి వారి ప్రయాణాలని కాపుదల భద్రత దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసు ప్రభు పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసం సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.